Hi friends, welcome to Telugu web plus. Kattappa బాహుబలిని ఎందుకు చంపాడు? bahubali 2 release అయ్యే వరకు అందరినీ వేధించిన ప్రశ్న ఇది. bahubali ది కంక్లూజన్లో దీనికి సమాధానం వచ్చేసింది. అయితే ఈ సమాధానం చెప్పిన పార్ట్ 2 మాత్రం ఇంకా చాలా ప్రశ్నలనే ప్రేక్షకుడు ముందుంచింది. ఎంత గొప్ప సినిమా అయినా ఎక్కడో ఒక చిన్న తప్పు దొర్లిపోతుంది. ఆ తప్పు మాత్రం మొత్తం అయిపోయాక తీరిగ్గా ప్రేక్షకుడి కంట్లో పడుతుంది. ఇప్పుడు బాహుబలిలోనూ అలాంటి తప్పే ఒకటి పట్టుకున్నారు ప్రేక్షకులు. bahubali ఫస్ట్ పార్ట్లో చూసిన కొన్ని క్యారెక్టర్ల కంక్లూజన్ bahubali 2లో దొరుకుతుందనుకున్నా అసలు ఆ పాత్రల ఊసే కనిపించకపోవడం ఆశ్చర్యపరిచింది. అదేమిటంటే భల్లాల దేవుడి పెళ్లి విషయం. bahubali ది బిగినింగ్లో భల్లాల దేవుడికి కొడుకు ఉన్నట్టు చూపించారు. ఆ పాత్ర పేరు భద్ర. ఈ పాత్ర అడవిశేష్ చేశాడు. ఆ కొడుకును ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్కు ముందు శివుడు చంపేస్తాడు. అయితే రెండో భాగంలో రానాకు పెళ్ళవడం, కొడుకు పుట్టడం గురించి నామమాత్రంగానైనా చూపించలేదు. అసలు దేవసేన్ని కోరుకున్న భల్లాల దేవుడు అలా పెళ్లి లేకుండానే మిగిలిపోయినట్లయితే కొడుకు పుట్టడం అనే మాటే లేదు. భార్య కాకుండా వేరే స్త్రీ వల్ల పుట్టినట్టయితే యువరాజు ఎలా అవుతాడు? పోనీ పెళ్ళయింది అనుకున్న కథలో కీలకమైన పాత్ర భల్లాల దేవుడిది. మరి అతను పెళ్లి చేసుకుని ఉంటే ఆ భార్య ఎవరు అన్న ప్రశ్న కూడా ఉండాల్సిందే అంటూ కొత్త గోల మొదలైంది. రెండో భాగం చూస్తే అసలు రానాకు పెళ్లి కానట్టే అనిపిస్తుంది. ఎక్కడా తన రాజ్యాన్ని కాపాడే పుత్రునిచ్చిన భార్య గురించి కానీ, కనీసం రానాతో కనిపించే ఒక్క లేడీ పాత్ర కానీ లేదు. ఈ విషయం మర్చిపోయారా, లేదంటే ఎడిటింగ్లో ఆ పార్ట్ ఎగిరిపోయిందా అన్న విషయంలో సోషల్ మీడియాలో చర్చలే జరిగాయి. అంతా చూస్తూ కూడా ఎప్పట్లాగే ముసుముసు నవ్వులు నవ్వాడే గాని జక్కన్న ఆన్సర్ చెప్పలేదు సరికదా భూటాన్ చెక్కేసి ఎంజాయ్ చేస్తున్నాడు. అప్పుడు కట్టప్ప విషయం అడిగినట్టే ఇప్పుడు అదే ప్రశ్న bahubali టీంలో అందరికీ ఎదురవుతుంది. ఎవరు ప్రమోషన్లలో కనపడ్డా ఈ ప్రశ్నను తప్పనిసరిగా ఎదుర్కోవాల్సిందే. అయితే ఇప్పుడు ఈ ప్రశ్నకి స్వయంగా భల్లాల దేవుడే సమాధానం చెప్పాడు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న రానాకు భద్ర తల్లి ఎవరనే ప్రశ్న ఎదురైంది. దీనికి స్పందించిన రానా, భద్రకు తల్లి లేదు, అతను సరోగసీ విధానం అద్దె గర్భం ద్వారా పుట్టాడు అని సరదాగా సమాధానం చెప్పాడు. నిజానికి ఈ విషయానికి సమాధానం లేనట్టే ఉంది. ఎడిటింగ్లో పోవడం కాదు కానీ కథలో ఈ విషయాన్ని పక్కకు పెట్టారు. తర్వాత నాలుక కరుచుకొని ఉంటారు. అందులోనూ కథకి అంతగా అవసరం ఉన్న పాత్ర కూడా కాకపోవడంతో పాపం భల్లాలదేవుడి భార్య అజ్ఞాతంలోనే ఉండిపోయింది. అందుకే సమాధానం ఏం చెప్పాలో అర్థం కాక ఇలా నవ్వించేశాడు రానా. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.